హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. అచలకీల 45వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అలాగా, ఏం వదినా, నువ్వు కడుపుతో ఉన్నప్పుడు మా అత్త నీకోసం ఏం తీసుకురాలేదా మీ ఇంటికి వచ్చినప్పుడు? అడిగింది రవిలి. అది నా కూతురే కాబట్టి నేను తీసుకెళ్తాను, కూతురికి నేను కాకపోతే ఇంకెవరికి తీసుకెళ్తారు అని అంది కాంతమ్మ. ఓయబ్బో, అప్పుడు కూడా నీ కూతురు ఒక్కతే ఉందా కడుపుతో ప్రపంచంలో అని ఇంకా ఏదో ఏదో మాట్లాడుతూ ఉంది రవలి. దీంతో మనం మాట్లాడలేం కానీ మనం లోపలికి వెళ్దాం పదా అని విమలను తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది కాంతమ్మ. విమల ఏదో తన తరపున సాధిస్తుంది అనుకుని పిలిపించుకుంది కాంతమ్మ. కానీ అక్కడ వాళ్ళ పప్పులు ఏమీ ఉడకలేదు. రోజు కాంతమ్మ ఒక్కదాన్ని మాత్రమే తిప్పలు పెట్టే రవలి విమల వచ్చాక కాంతమ్మతో పాటు విమలను కూడా తిప్పలు పెట్టడం మొదలుపెట్టింది. కావాలని తింటున్న పళ్ళాన్ని కింద పడేయడం, వాళ్ళు పడుకునే దుప్పట్ల మీద నీళ్లు పోయడం, కడిగి పెట్టిన అంట్ల మీద ఎంగిలి నీళ్లు చల్లడం, అప్పుడే శుభ్రం చేసిన బండలపై ఏదో ఒకటి పోయడం, అయ్యో చూసుకోలేదు అని వంకలు చెప్పడం, అలా చేస్తూ చేసిన పనిని మళ్ళీ చేసేలాగా చేస్తూ ఉంది. ఇంటికి వచ్చిన ఆడపిల్లతో పని చేపిస్తావా అని అంటే, అయ్యో నేను అంత కఠినాత్మురాలినా, అసలే కడుపుతో ఉన్నాను, ఏదో చేతకాక చేయట్లేదు, ప్రతిసారి చేయించుకుంటానా ఏంటి? అయినా మీరు మాత్రం కడుపుతో ఉన్న కోడలితో పనులు చేపించే అంత కఠినాత్ములా ఏంటి అంటూ చలాకీగా మాట్లాడుతూ వారిపై చలోక్తులు వేస్తూ అన్ని పనులు తప్పించుకుంటూ ఉండేది రవలి. కూతురు విమల వస్తే ఏదో జరుగుతుంది అనుకుంటే రోజూ చేసే పని కంటే ఎక్కువ పని చేస్తున్నట్లుగా అనిపించింది కాంతమ్మకు. ఇంక నా వల్ల కాదు అన్న కూతురు విమలతో, నా వల్ల కూడా కాదమ్మా, నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో అని చెప్పింది కాంతమ్మ. అమ్మయ్యా బతికిపోయా, ఎలా అడగాలా అమ్మని అనుకుంటున్న విమల తల్లి అన్న మాటతో ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకుండా బట్టలు సర్దుకుని వెంటనే వారి ఇంటికి బయలుదేరింది. వెళుతున్నప్పుడు మాత్రం తనకు ఒకటి అనిపించింది, మేము ఇంట్లో ఉన్నన్ని రోజులు అమల మమ్మల్ని ఎలా భరించిందో భరిస్తుంది కదా అని ఎన్ని కష్టాలు పెట్టాము అని గుర్తు తెచ్చుకుని కంటి కొసలలో నీళ్లు వచ్చాయి విమలకి. అయినా కానీ ఇప్పుడు ఏమి ఉపయోగం, బంగారం లాంటి కోడల్ని కాదనుకుని నానా హింసలు పెట్టి ఇప్పుడు రాకాసిని తెచ్చి నెత్తిన పెట్టుకున్నారు. ఎవరు చేసిన కర్మ వారే కదా అనుభవించాల్సింది, తప్పదు కదా అనుకుంది విమల. బయటకు వెళ్తున్న విమలకు ఎదురు వచ్చాడు అశోక్. ఏంటక్కా అప్పుడే వెళ్తున్నావు అని అడిగాడు. ఈ నరక కూపంలో నేను ఉండలేనురా, నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను, పాపం నీకు అమ్మకు మాత్రం తప్పదు కదా, ఎలా భరిస్తారో ఏమో అంటూ ఒక జాలి చూపు చూసి వెళ్ళిపోయింది విమల.
ఆడపడుచు అన్న మాటలకు వాళ్ళ వైపు చూస్తూ మూతి మూడు వంకర్లు తిప్పుతూ
కళ్ళు కనపడని నన్ను మోసగించాలని వాడు ఇక్కడికి వచ్చాడు.
లోపలికి వెళ్ళిపోయింది రవలి.
ఈసారి అతని ముఖం నాకు తెలిసింది.
తల్లి కొడుకులు ఒకరి ముఖాలు ఒకరు జాలిగా చూసుకున్నారు. నందిని స్కూల్లో నందగోపాల్తో మాట్లాడడం మానేసింది కోపంతో. నందగోపాల్ నందిని దగ్గరికి వచ్చినా కూడా తనని పట్టించుకోవడం లేదు. రోజు అలాగే తనను పట్టించుకోకుండా వెళ్ళిపోతున్న నందిని చెయ్యి పట్టుకుని, నేనేం చేశాను నందిని, ఎందుకు అలా చేస్తున్నావు నాతో మాట్లాడకుండా అని అడిగాడు నందగోపాల్. ఇన్నాళ్ళు మీ నాన్న ఎవరో తెలియదు. మీ నాన్న మా అమ్మని చాలా ఇబ్బంది పెడుతున్నాడు. చూసావు కదా ఎన్నెన్ని మాటలు అన్నాడో. మీ నాన్నకి ఎందుకో మా అమ్మ అంటే అంత కోపం అనుకుంటా. ఎప్పుడు నేను నీతో మాట్లాడినా వస్తువులు ఏవైనా పాడు చేస్తే మీ నాన్న వచ్చి నన్ను అనకుండా మా అమ్మను అంటాడు. నా వల్ల మా అమ్మ మాటలు పడడం నాకు ఇష్టం లేదు అని అంది నందిని. మా నాన్న గురించి నువ్వు నాతో మాట్లాడడం మానేశావా? నాకు కూడా తెలుసు మా నాన్న మంచివాడు కాదు. ఇంట్లో మా అమ్మను కూడా ఎప్పుడూ ఇబ్బంది పెడుతూ ఉంటాడు. మమ్మల్ని ఎప్పుడూ కొడుతూ ఉంటాడు. కానీ తప్పదు కదా, ఆయన మా నాన్న. అలా అని నేను చెడ్డవాడిని కాదు కదా. నువ్వు నాతో మాట్లాడకపోతే నాకు ఏడుపు వస్తుంది నందిని అంటూ ఏడ్చాడు నందగోపాల్. అరే ఏంట్రా ఇది, అందరి ముందు అలా ఏడుస్తున్నావు అంటూ ఊరుకుంచి, సరే ఇప్పటి నుండి నేను నీతో మాట్లాడతాను, కానీ నువ్వు మాత్రం నా కోసం ఏమీ తీసుకురావద్దు, నేను నీ వస్తువులు ఏవీ ముట్టుకోను అని షరతు విధించింది నందిని.
అయ్యారు అన్నం బాక్స్ సంచిలో పెట్టుకున్నారా?
బేలగా మొహం పెట్టి నందిని వైపు చూశాడు నందగోపాల్. సరేరా నీ ఇష్టం, ఇలా అయితేనే మాట్లాడతా, లేదు అంటే లేదు అంది నందిని. అమ్మ వద్దులే, ఇలాగే ఉందామన్నాడు నందగోపాల్. నెల రోజులు గడిచిపోయాయి. ఆ రోజు పాఠశాల నుండి ఇంటికి వెళ్ళిన నందినికి వారి ఇంటి ముందు కొత్త సైకిల్ కనిపించింది. దాన్ని చూస్తూనే బ్యాగ్ని కింద పడేసి వెంటనే దాన్ని తీసుకుని మురిపంగా చూస్తూ ఉంది. సైకిల్ చూడగానే తొక్కాలి అనిపించినా మళ్ళీ అది ఎవరిదో, దానికి ఏదైనా అయితే ఎవరైనా ఏమైనా అంటారేమో అని భయంతో చూస్తూ ఉన్న నందిని దగ్గరికి వచ్చింది అమల.
ఏంటి నందిని, సైకిల్ పట్టుకోవడానికి అంత భయపడుతున్నావు అని అడిగింది అమల. ఈ సైకిల్ ఎవరిదో కదమ్మా, మళ్ళీ వాళ్ళు ఏమైనా అంటారేమో అని చూస్తున్నాను అంది నందిని. అది ఎవరిదో కాదు, అది నందినిది అంది అమల. ఆశ్చర్యంతో తల్లి వైపు చూసింది నందిని. అవును నందిని, నీకోసం నేను తీసుకొచ్చాను. ఆ రోజు సైకిల్ చూసినప్పుడు నీ కళ్ళల్లో ఆనందం నేను గమనించాను. ఆ ఆనందం నా కూతురికి ఎప్పుడు ఎందుకు ఉండకూడదు అని అనిపించింది. అందుకే నీకోసం నేను సైకిల్ కొనుక్కొచ్చాను అని అంది అమల. వెంటనే తల్లిని చుట్టేసుకుని సైకిల్ తీసుకోబోయింది నందిని. ఆగాగు ఒక్క నిమిషం, ఇంట్లోకి వచ్చి ఫ్రెష్ అయ్యి పాలు తాగి వెళ్ళి సైకిల్ తొక్కుకో అంది అమల నవ్వుతూ. అలాగే అమ్మా అంటూ త్వరగా వెళ్ళి తల్లి చెప్పిన పనులన్నీ చేసి మళ్ళీ సైకిల్ దగ్గరికి పరుగుపెట్టింది నందిని. ఇద్దరి చెల్లెల్ని తీసుకుని బయటకు వెళ్ళి ముగ్గురు కలిసి సైకిల్తో ఆట మొదలుపెట్టారు. పిల్లల్లోని ఆనందం చూసి మురిసిపోయింది అమల. నేను ఈ పిల్లలకు ఇలాంటి చిన్న చిన్న ఆనందాలే కదా ఇవ్వగలను, పెద్ద పెద్ద పనులు నేనైతే చేయలేను కదా అనుకుంది. సంవత్సరం గడిచిపోయింది. ఆ ఊరిలో కేవలం 7వ తరగతి వరకు మాత్రమే ఉంది. నందిని 7వ తరగతి పూర్తి చేసింది. తర్వాత తరగతులు చదవాలంటే ఆ ఊరి నుండి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇంకో పెద్ద ఊరికి వెళ్ళాలి. కూతురు ఒక్కతే వెళ్ళి రాగలరా, భయపడుతుందేమో అని అనిపించింది అమలకి. కానీ ఆ విషయం గురించి ముందే నందగోపాల్, నందిని మాట్లాడుకున్నారు. ఇద్దరు కలిసి రోజు సైకిల్పై వెళ్ళి రావాలని నిర్ణయం తీసుకున్నారు. వారిద్దరే కాదు, ఆ క్లాస్లో చాలామంది పిల్లలు పక్క ఊరికి వెళ్తారు ఎలాగో. ఆ రోజు అమ్మ, నువ్వు నాకు ముందే సైకిల్ తెచ్చి నాకు సైకిల్ నేర్పించి చాలా మంచి పని చేశావు అని తనతో అంటున్న కూతురి వైపు ఎందుకు అన్నట్లుగా చూసింది అమల. నువ్వు పక్కింటి ఆంటీతో చెప్పి బాధపడుతుంటే విన్నాను. నువ్వు ఏమీ దిగులు పడకు అమ్మా, నేను ఒక్కదాన్నే కాదు అమ్మ, మా క్లాస్లో అబ్బాయిలు చాలామంది అక్కడికి వెళ్ళి చదువుకుంటారంట. నేను కూడా వారితో పాటు వెళ్ళి వస్తాను అని అంది నందిని. మరి అమ్మాయిలు అని అడిగింది అమల. వాళ్ళ ఇళ్లల్లో అమ్మాయిలకు 7వ తరగతి వరకు చాలు అని చెప్పారంటమ్మా, నువ్వు కూడా అలాగే చెప్తావా అని ప్రశ్నార్థకంగా తల్లి వైపుకు చూసింది నందిని. తరగతిలో ఎప్పుడూ చురుకుగా ఉంటూ అందరికంటూ ముందు ఉండే కూతుర్ని చదువు మాన్పించాలని ఎందుకు అనుకుంటుంది అమల? అందుకే లేదమ్మా, నేను అస్సలు అనుకోవడం లేదు, అందుకే నిన్ను ఎలా పంపించాలి అని భయపడుతున్నాను అని అంది అమల. నువ్వు నా కోసం భయపడొద్దు, నా స్నేహితుడు నందగోపాల్ ఉన్నాడు. అందరూ వెళ్ళిపోయినా మేమిద్దరం కలిసి వెళ్ళి కలిసి వస్తాం ప్రతిరోజు. సైకిల్ మీద కాబట్టి త్వరగానే వెళ్ళి రావచ్చు. నన్ను మాత్రం చదువు ఆపు అని ఏ రోజు నువ్వు చెప్పొద్దు అమ్మా అని అడిగింది నందిని. ఇష్టంగా చదువుకుంటున్న నా కూతుర్ని చదివి ఆపేయమని చెప్పేంత మూర్ఖురాలిని కాదు అని అంది అమల అమ్మను చుట్టేసుకుని. Thank you అమ్మా అంది నందిని.
నందగోపాల్ ఇంట్లో. నందగోపాల్ పక్క ఊర్లో చదువుకోవడం కోసం వెళ్తానని అడిగాడు. నీకు ఆ సర్కార్ స్కూల్లో చదువుకోవాల్సిన కర్మ ఏంటిరా? ఇన్ని రోజులు అంటే ఊర్లో వేరే బడి లేదని ఇక్కడే వేశాను. తర్వాత ఎలాగో నువ్వు పెద్దవాడివి అవుతున్నావు కదా, నిన్ను సిటీలో హాస్టల్లో వేస్తాను, అక్కడే ఉండి చదువుకో అన్నాడు నరహరి.
ఎటువంటి నీచ కార్యానికైనా ఉపయోగించే మనస్తత్వం అతని.
కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నందగోపాల్ ఏం చేస్తాడు? నరహరి ఒప్పుకుంటాడా లేదా? నందిని పరిస్థితి ఏంటి? మరో భాగంలో తెలుసుకుందాం. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.
చేపట్టిన వాడు మామూలు వ్యక్తి.